నామం ప్రవచింపలేదా? నీ నామం దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమును అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చే ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండును. ఆ పైన ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రభు చెప్తున్నాడు, ప్రభువా ప్రభువా అనే పిలిచి ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యం వెళ్ళలేరు. అంటే ప్రభు చెప్పిన మాటకి లోబడి ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు, మనుషులందరూ బలహీనతలే, నేను చెప్తున్నా, ఏ మనుషుల్లోని నీతి లేదు, ఏ మనుషుల్లోని ఒక్కడు కూడా, రోమపత్రికల్లో రాసుంటుంది, ఒక్కడు కూడా ఒక్కడు కూడా నీతిమంతుడు ఎక్కడా లేడు. కానీ ఎప్పుడైతే ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగముగా ఎప్పుడైతే ప్రభువుకి సమర్పిస్తామో అప్పుడు నీతి సాధనాలుగా మనము చెయ్యాల. ఈరోజు మన జీవితాల్లోని ఈ సాధన చేయట్లే. ఎక్సర్సైజ్ రోజు ఎక్సర్సైజ్ చేసామనుకో మంచి ఫిట్నెస్ వస్తుంది. అలాగే నీతిగా సాధన ఎప్పుడైతే మనం చేస్తామో దేవునికి దాసులు అవుతాం. దేవునికి ఆయనకి మనం ఈ శరీరం, మనలోని ఆత్మ, శరీరం, మనస్సు ఎప్పుడైతే ఆయనకి సజీవ యాగముగా ఎప్పుడైతే సమర్పిస్తామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వస్తాడు. దేవుని నీతి మన పట్ల నెరవేరుతుంది. అప్పుడు పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చి నీలోని నివాసం చేస్తూ నీ ఆ పాపాన్ని పక్కన ఏ అంటే పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. అంతవరకు నువ్వు సాధన చేయలేదనుకో సాధన చేయలేదనుకో పరిశుద్ధాత్ముడు మనలోకి రావడానికి అవకాశము నువ్వు ఇవ్వాలా. దేవుని ఆత్మ ఊరికి రాదు. ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీ ఇంటికి వచ్చాను, నేను గేటు దగ్గర తలుపు కొడుతున్నాను. మీరు తలుపు తీయపోతే ఎంతసేపు కొడతాను? పది నిమిషాలు కొడతాను, పావుగంట కొడతాను. మీరు ఎప్పుడైతే తలుపు తీస్తారో అప్పుడు మీరు ఆహ్వానిస్తే మీ ఇంట్లోకి నేను అడుగు పెట్టగలుగుతాను. అలాగే దేవుడు కూడా.